చిన్న తేడా చెప్తాను. గతంలో ప్రతి మూడు నెలలకి ఒక నెల పెన్షన్ మాయం చేసేవారు మనకి ఇవ్వకుండా. ఈ మధ్యలో ఎన్టీఆర్ విగ్రహం కడతాం అని ఐదు వందలు, లేదా ఇంకో విగ్రహం ఇంకో పార్టీ ప్రోగ్రాం ఉందని ఒక ఐదు వందలు, మీటింగ్ ఉందని ఒక ఐదు వందలు, అలా తగ్గించుకుంటా పోయేవారు. పెన్షన్ ఇవ్వడానికి నాలుగు నెలలు ఐదు నెలలు పెన్షన్ తీసుకునేవారు. ఈ రోజు ఆ పరిస్థితి ఉందమ్మా ఎవరికన్నా? ఈ రోజు ఆ పరిస్థితి ఉందా? ఇంటికి ఆరున్నర ఆరు గంటలకల్లా ఇంటికి పెన్షన్ వస్తుంది ప్రతి ఒక్కరికి. ఆ తేడా ఎవరు చూపించారు? రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. మన వద్దకే పరిపాలన, మన ఇంటి వద్దకే పరిపాలన. నేను ఒకటి చెప్తున్నానమ్మా, టెక్నికల్ ఇబ్బందులు వచ్చి ఆధార్ కార్డులో వయసు సరిగా లేక, లేకపోతే టెక్నికల్ గా ఏదైనా పది ఎకరాలు ఉండి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి పెన్షన్ ఏదైనా ఒకటి రెండు ఆగిపోవాలి కానీ తాలూకా మొత్తం మీద ఈ తాలూకా మొత్తం మీద ఎక్కడ పెన్షన్ ఆపలేదు. దానికి ఉదాహరణ నేను చెప్పనమ్మా, ఈ జిల్లా మొత్తం మీద అత్యధిక పెన్షన్లు మన నియోజకవర్గం తీసుకుంటుంది. ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పెన్షన్లు, ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పెన్షన్లు తుని తాలూకా మొత్తం మీద ఒకటో తారీఖు పొద్దున్నే ఇంటికి వచ్చేస్తుంది పెన్షన్ మన ఇంటికి. ఒక్కసారి పరిపాలనలో తేడా మీరే గమనించండి అందరూ కూడా. అప్పుడు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి తేడా మీరే గమనించండి. గతంలో ఏదైనా పని ఉంటే మండల ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి లైన్లో నిలబడి రోజులు తరబడి పని చేయించుకునే పరిస్థితి. ఈరోజు మన ఊర్లోనే సచివాలయంలో మన పని మనం చేయించుకుంటున్నాం. చేయించుకుంటున్నారమ్మా అందరూనే. మన వాలంటీర్కి చెప్తే మన పని మనం చేసి పెడుతున్నారు. అమ్మఒడి, చేయూత, ఆసరా, పెన్షన్, రైతు భరోసా, Aarogyasri, one nought eight, one nought four, ఈ పథకాలన్నీ జగనన్న వచ్చిన తర్వాత మనకు అందుబాటులోకి తీసుకొచ్చి రేపొద్దున మనం జగనన్న చేసుకోకపోతే ఎవరన్నా ఈ పథకాలు ఇస్తారమ్మా? ఎవరెవరో తడి గుడ్డతో మన గొంతు కోస్తారు, తడి గుడ్డతో కోసేస్తారు మన గొంతు. ఎన్నికలు వచ్చాయి కాబట్టి రకరకాల వేషాలతో మీకు హెలికాప్టర్ ఇస్తాం, లేకపోతే ఇంటికి కారు ఇస్తాను, మిమ్మల్ని డబ్బున్న వాళ్ళు చేసేస్తాను, ఇలా చేస్తాను, అలా చేస్తాను అంటాడు. పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాడు. ఏ ఎందుకు చేయలేదు ఇప్పుడు దాకా డబ్బున్నవాడు? రైతు భరోసా ఎందుకు పెట్టలేదు? చేయూత ఎందుకు ఇవ్వలేదు అమ్మఒడి? అంటే ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత జగన్ కన్నా ఎక్కువ చేసేస్తారు.
ఎంత బాగా చేసి జగన్ గారినే మనం దూరం చేసుకుంటే ఆడెందుకు చేస్తాడమ్మా మనకి? ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరు చేయరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మన జగనన్నే గెలిపించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. అదంతా మీ చేతుల్లోనే, భగవంతుడి చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది. నిన్నే జగనన్న కాకినాడ చెప్తున్నాడు, కుట్రలో కుతంత్రాలు రాజకీయం ఏ విధంగా ఉంటదంటే కుటుంబాల మధ్యన చీలిక కూడా తీసుకొస్తారని చెప్పారు జగన్ గారు. నిన్నే కాకినాడలో, సారీ కాకినాడలో చెప్పారు నిన్న. కుటుంబాల మధ్యన చీలిక తీసుకురావడానికి కూడా ఏకట్టలేదు ఈ ఎల్లో మీడియా పేపర్లు. పొద్దున్నే పేపర్ చూస్తే బెంబేలెత్తిపోతున్నాం, ఏదో కొంప మునిగిపోతుందని. అంటే పరిపాలన చేసే జగన్ గారు కాబట్టి మనం కంగారు పెట్టేస్తుంటారు ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు. అదే చంద్రబాబు నాయుడు పరిపాలన అబ్బో ప్రతి ఇంటికి వర్షం, బంగారం కింద వర్షం పడిపోతుందని చెప్తారు. మనం అలా చూడాలి పైకి అంతే, మనకి జరిగేది ఏముండదు. గతంలో చూసాం కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకి ఏం జరిగిందో. ఓన్లీ మీడియాలో చూసి మనం కడుపు నిండా పెట్టుకోవాలంతే, అబ్బో ఇలా జరిగిపోయింది, అబ్బో అలా జరిగిపోయింది. కానీ ఎంత చేసినా మనం చేసిన మంచి రాయి. జగనన్న రాకముందు ఆరోగ్యశ్రీ ఎలా ఉండేది? ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు మన చేతిలో ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు మన చేతిలో ఉన్నట్టే. ఎంత గొప్ప పథకం అన్నది. ఈ పేపర్లో కానీ టీవీలో కానీ బయటికి ఎవరికైనా తెలనిచ్చారా? అంత గొప్ప పథకం వస్తేనే మనకి ఇరవై ఐదు లక్షలు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పది లక్షలు పెంచితే పెద్ద హెడ్లైన్స్, ఓ పది లక్షలు చేస్తాడని. మనకు పాతిక లక్షలు పెంచినా ఎవరు చెప్పడానికి ఇష్టపడరు. ఏ పేపర్ వాడు, ఏ టీవీ వాడు అది మనసు రాదు రాయడానికి. ప్రజలకు జరిగిన మంచి ప్లీజ్ మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. జగనన్న ఇచ్చిన మాట. ఆ రోజు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక రెండు నెలల ముందు జగనన్న పేదలకు రెండు వేల రూపాయల పెన్షన్ అనౌన్స్ చేస్తే, ఎలక్షన్కి రెండు వేల రెండు నెలల ముందు చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల రూపాయలు నేను ఇచ్చేస్తానని చెప్పి రెండు నెలల ముందు నుంచి ఇవ్వడం మొదలుపెట్టాడు. కానీ జగనన్న ఊరుకోలేదు, మూడు వేల వరకు పెంచుకుంటూ పోతానన్నాడు. అలాగే ఇందాక మన సర్పంచ్ గారు చాలా వివరంగా చెప్పారు, ఏ సంవత్సరం ఎంత పెంచారు, ఏ సంవత్సరం ఎంత పెంచారు, అంత వివరంగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఇప్పుడు మూడు వేలు చేసుకుంటూ వచ్చారు జగన్. ఒక్క విషయం మీ దగ్గర నుంచి నేను తెలుసుకోదలుచుకున్నాను.
పెన్షన్లు అందరికీ టెన్షన్ గా ఇంటికి వస్తున్నాయా లేదమ్మా? వస్తున్నాయా రావట్లేదా? చేయి పెట్టండి. నచ్చిందా జగన్ గారి పరిపాలన? నచ్చిందా? ఒక్క నిమిషం ప్లీజ్.